ఎలాంటి అర్హతలు లేవు, కనీసం 10th pass కాలేదు. వంశపారపర్య వైద్యం పేరిట చికిత్స చేసి మందులు ఇస్తున్న నకిలీ వైద్యుడు నరసింహులు ఆట కట్టించారు జిల్లా కలెక్టర్ రాజకుమారి. ఆమె ఆదేశాల మేరకు నరసింహులను అరెస్టు చేశారు పోలీసులు. శ్రీశైలం సమీపంలోని సున్నిపెంటకు చెందిన నరసింహులు 10th పూర్తి చేయలేదు. ఆయుర్వేద వైద్యం చేయడానికి ఎలాంటి కోర్సులు చేయలేదు. కానీ నకిలీ సర్టిఫికెట్లను సృష్టించుకొని ఆయుర్వేద వైద్యునిగా అవతారమెత్తాడు. నరసింహులు సొంతంగా మందులను తయారు చేసి క్యాంపులకు వెళుతూ వైద్యం చేసేవాడు. నంద్యాలలోని ఒక ప్రముఖ లాడ్జిని అడ్డగా మార్చుకున్నాడు నకిలీ డాక్టర్ నరసింహులు. ప్రతి నెల 6వ తేదీన లాడ్జిలో మకాం వేసి వైద్యం చేసేవాడు. కీళ్ళు, కండరాలు, వెన్నునొప్పులు మందులు ఇస్తామని మాయమాటలు చెప్పి రూపాయలు వేలల్లో డబ్బులు గుంజేవాడు నరసింహులు. ప్రతి నెల రోగుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. ఇతని నకిలీ డాక్టర్ దందా గురించి జిల్లా కలెక్టర్ రాజకుమారికి ఫిర్యాదు చేస్తూ ఈమెయిల్ను పంపాడు వెంకటేశ్వర రెడ్డి అనే బాధితుడు. దీనిపై ఆమె స్పందించి జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్కు, ఆయుష్ వైద్యురాలు డాక్టర్ యశోదకు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు doctor Yashoda, rural CI Eswaraiah లాడ్జిలో camp నిర్వహిస్తున్న నకిలీ డాక్టర్ నరసింహులపై దాడి చేశారు. నరసింహులు సర్టిఫికెట్లను పరిశీలించగా నకిలీగా గుర్తించారు. అతను రోగులకు అందజేస్తున్న సిరప్లు, మందులు, మాత్రలు, పౌడర్ కూడా నకిలీవేనని నిర్ధారించారు. దీంతో వీటిని జీపును స్వాధీనం చేసుకుని నరసింహులను అరెస్ట్ చేశారు.
అన్న పెద్దవి పట్టుకోండి అన్న, ఏదన్నా తిమింగలాలను పట్టుకోండి, చిన్న ప్రాణాలను పట్టుకొని ఏదో బతుకు తెరువు చేసుకునేటోళ్ళని వచ్చి ఏంది ఇట్లా అని పెద్దవి చేసుకోండి, పెద్దవి పట్టుకోండి ఏదన్నా. కానీ మావేం చిన్న ప్రాణాలు, జీతాలకు పనిచేసేటోళ్ళని పెడితే మా ప్రాణాలు రేపు పొద్దున మేము అంత టీవీలో యాడైతే ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ సాయాల అంతే. మాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇంక టీవీలో యాడైతే ఆత్మహత్య చేసుకుని ఆత్మహత్య శరణ్యం. జీతం కోసం పనిచేస్తున్నాము, ఆత్మహత్య చేసుకుంటాం, చస్తాము. ఇంకా అయిపోయా పబ్లిసిటీ అయిపోయా ఫేస్లు. ఇంకా ఇది చిన్న చిత్క 10,000కు 12,000కు జీతానికి చేస్తుంటే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలి అంతే. పెద్దవి పట్టుకుంటే ఏదైనా కానీ పెద్ద తిమింగలాలని ఇది ఉంటుంది, కానీ చిన్న దాంట్లను పట్టుకొని చిన్నోడిని పట్టుకొని వ్యాపారం చేసి పావులా రూపాయి దాంట్లను కాదు పట్టుకున్నాను. అంటే న్యాయమేం కాదు, తప్పే. నాకు సర్టిఫికేట్ లేదు, ఏం లేదు, తప్పే చేస్తుండేది, ఏంది లేదు. ఇప్పుడు నేను జీతం కోసం వర్క్ చేసుకున్నా, నా మ్యానుఫ్యాక్చర్ కాదు, ఏం కాదు. నాదేంది చెప్పు, జీతం వర్క్ అంతే. ఏముంది ఉన్నాయి సార్.
ఇప్పుడు లాడ్జ్ తీసుకొని ఇక్కడ ఎక్కువ చేస్తున్నావు కదా.
లాడ్జీ తీసుకున్న సార్, ఒక సామాన్యమైన వ్యక్తి ఇప్పుడు జీతం కోసం వాళ్ళు సున్నిపెంట.
మీ ఊరు ఎక్కడ? యా ఊరు? మళ్ళీ ఊరు ఎక్కడ ఉంది? నంద్యాల ఎక్కడ ఉంది?
సార్? బతుకు తెరువు కోసం, కూటి కోసం కోటి విద్యలు సార్.
ఇప్పుడు ప్రాణాలు చెలగాటం.
ప్రాణాలతో ఎప్పుడు చెలగాటం ఆడలేదు సార్. చేసింది తప్పే, చేసింది తప్పే. ఇప్పుడు జీతం ఇస్తున్నారు, వచ్చినాము అంతే, ఇంకోసారి రాము.
ఎవరు ఎవరు సార్ జీతం?
సార్ ఇది ఒకసారికి వదిలేయండి, ఏదో మా బ్రతుకు బతుకుతాము.
ఇప్పుడు పంపించేటోళ్ళు సార్, ఇదొక్కసారి మా బ్రతుకు సార్, ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాం సార్.
లేదు మేము ఇట్లే మీరు అంటే ఇంకా మాకు ఇంకా ప్రాణం పోవడం కంటే ఇంకోటి ఏమైతే ఉండదు.
ఒకటి ఇంకా ఏం లేదు సార్.
ఇంకా గారు ఎస్పీ గారి ఆదేశాల మేరకు DM&HO గారి గైడెన్స్ లో మేమందరము శోభా లాడ్జ్ దగ్గర నకిలీ మందులు అమ్ముతున్నట్టు నాగార్జున రెడ్డి అనే సిటిజన్ నంద్యాల టౌన్ నుంచి కంప్లైంట్ చేశారు. దాని మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వస్తే ప్రజలు చాలా మంది ఆ నకిలీ వైద్యం దగ్గర మందులు తీసుకుంటున్నారు. కానీ ఆ మందుల మీద అతనికి ఎటువంటి అవగాహన లేదు. అతను 10వ తరగతి మాత్రమే చదివాడు. ఎటువంటి లైసెన్స్ లేదు, ఎటువంటి ఆయుర్వేదం చదివిన సర్టిఫికేటు అతని దగ్గర లేదు. సో ఇతను గత 5 సంవత్సరాలుగా ఇక్కడ చేస్తున్నాడని ప్రజలు చెప్పారు. అతను ఇస్తున్న మందులు చూసినప్పుడు అవన్నీ నకిలీ మందులని తెలిసింది. దేని మీద కానీ ఎటువంటి లేబుల్ లేదంటే ఏ మందు దేనికి పనిచేస్తుంది, ఏ మందు ఎంత వాడారు, ఎంత పోర్షన్లో వాడారు అనేది ఏది లేదు. సో ప్రజలందరూ మీ ద్వారా తెలియజేస్తున్నది ఏమంటే, ఏ మందులైనా ఆయుర్వేద మందులు కావచ్చు, హోమియో మందులు కావచ్చు, అలోపతి మందులు కావచ్చు, ఎవరైనా మన నంద్యాల జిల్లాలో మరియు నంద్యాల పట్టణంలో క్వాలిఫైడ్ డాక్టర్స్ చాలా మంది ఉన్నారు. మీకున్న ప్రాబ్లమ్స్కి అలా చదువుకున్న డాక్టర్ల దగ్గరకు వెళ్ళి మీ కంప్లైంట్ని చెప్పి దానికి అనుగుణంగా మందులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇతను 10వ తరగతి కూడా చదవలేదు, ఏం మందులు ఇచ్చేది అతనికి తెలియదు. అతను అన్ని మందులకి ఒక పింక్ మాత్ర, ఒక గ్రీన్ మాత్ర, ఒక తెల్ల మాత్ర ఇస్తున్నాడు, 4 రకాల పొళ్ళు ఇస్తున్నాడు. సో దాంట్లో ఏముండేది తెలియదు. మీ జబ్బు గురించి అతనికి ఏం అవగాహన ఉంటుందని మీరు అతని దగ్గర కొనుక్కుంటున్నారు. సో ఈ నకిలీ మందులు వాడడం వల్ల మీ శరీరంలో చాలా మార్పులు వస్తాయి. ఉదాహరణకి ఎక్కువ రోజులు ఈ కల్తీ మందు వాడడం వల్ల మీ కిడ్నీల మీద ప్రెషర్ పడి ఈ రోజు కాకపోతే ఒక 5-6 సంవత్సరాల తర్వాత అయినా మీకు ఇబ్బంది కలుగుతుంది. లేదా మీ ఎముకలు బలహీనం అవుతాయి, లేదా మీ ఇమ్యూనిటీ సిస్టమ్ తగ్గిపోతుంది, వేరే వేరే జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. పోనీ మీరు తీసుకున్న ఈ మందు ఒక నెలలో మీ జబ్బు పాడైందా? పాడు కాలేదు కదా. ఆ మాత్ర తీసుకుంటేనే మీకు బాగుంటుంది అంటే ఏమని, ఆ మాత్రలోనే ఏదో పవర్ యాడ్ చేశారు వాళ్ళు. ఆ పవరు మీ శరీరానికి దుష్పరిణామాలను కలిగించేది, అది లాంగ్ రన్ లో మీకు ఇబ్బంది కలిగించేది. సో ప్రజలందరూ దయచేసి మీ జబ్బులకు తగిన, అంటే దీంట్లో ఇతను చెప్పడము మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు వీళ్ళే ఎక్కువ వస్తున్నారని అతను చెప్తున్నాడు.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.